చందుర్తి మండల కేంద్రంలో కిడ్నీల వ్యాధితో బాధపడుతున్న గొల్లపల్లి గణేష్ కు చందుర్తి ముదిరాజు సంఘం, మున్నూరు కాపు సంఘం వారు ముందుకొచ్చి బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో గొల్లపల్లి గణేష్ ను ఆదుకోవాలని విరాళాలు సేకరిస్తున్నారు. బుధవారం గణేష్ వైద్య ఖర్చులకు గాను చందుర్తి ముదిరాజు సంఘం వారు పదివేలు, మున్నూరు కాపు సంఘం వారు ఐదు వేల రూపాయలు అందజేశారు. గణేష్ మెరుగైన వైద్యానికి విరాళాలు అందజేస్తున్న కుల సంఘాలకు, దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. Chandurthi sports club chairman Mohammed Azeem ఈ కార్యక్రమంలో ముదిరాజు సంఘం, మున్నూరు కాపు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కుల సంఘాల వాళ్ళు, మొన్న చాకలి సంఘం, రజక సంఘం వాళ్ళు, అలాగే ముస్లిం దూదేకుల సంఘం వాళ్ళు, ఈరోజు ముదిరాజ్ సంఘం వాళ్ళు. నిజంగా ముదిరాజ్ సంఘం వాళ్ళు కూడా మేము గణేష్ ఖచ్చితంగా ఆయన బ్రతకాలి, ఆయనకి ఎంత ఖర్చైనా పర్లేదు, మేము డబ్బులు మా వంతుగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు తక్షణమే స్పందించి వాళ్ళు ఒక పదివేల రూపాయలు ఇచ్చారు. గణేష్ను బ్రతికించుకోవాల్సిన బాధ్యత మన గ్రామంలో ప్రతి ఒక్కరిపై ఉంది. ఎందుకంటే గణేష్ వాళ్ళ కుటుంబం తాతల నుంచి మొదలెడితే ఇప్పటి వరకు మన ఊరి మీద వాళ్ళు కష్బీ చేసి ప్రతి ఒక్కరికి పని చేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఊరి మీద బ్రతికిన వాళ్ళు. అలాంటి వాళ్ళకు మొదటిసారిగా కష్టం వచ్చింది. ఆ కష్టం వచ్చినప్పుడు ఆయన కష్టాన్ని తీర్చాల్సిన బాధ్యత మన అందరిపై ఉన్నది. ఇంకా కూడా దాతలు కొంతమంది వాస్తవంగా ఇచ్చింది మిడిల్ క్లాస్ వాళ్ళు, కొంచెం వేరే ఇతర దేశాలు ఉన్న వాళ్ళు, పూర్తి బీద వాళ్ళు ఇచ్చారు. ఇంకా కొంతమంది కూడా కొంతమంది ఆదుకొని అతను ఆదుకుంటే ఇంకా కూడా ఆయన ఆరోగ్యానికి ఏదో విధంగా మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలు కానీ రెండు వేలు కానీ అలా ఆర్థిక పరిస్థితులకు కానీ మెరుగైన వైద్యానికి కానీ రానువోను ఖర్చులకు కానీ కొంచెం ట్రీట్మెంట్ కానీ వాళ్ళ డబ్బులు ఉపయోగపడతాయి ఖచ్చితంగా. ఆ డబ్బులు ఎంతో ఇలా మనకు వాళ్ళ ప్రతి రూపాయి వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి ఇలా అవసరం ఉంటుంది. దయచేసి దాతలు ఇంకా చాలామంది దాతలు ముందుకు వచ్చి ఈ యొక్క కుటుంబాన్ని గణేష్ను ఆదుకోవాలని ఈ సందర్భంగా అందరికీ దండం పెడుతూ, మరి ఈరోజు ముదిరాజు ముద్దు బిడ్డలు మరి వాళ్ళు వచ్చి ఎంతో గణేష్కు ధైర్యాన్ని మనోధైర్యాన్ని కల్పించినందుకు ముదిరాజు సంఘ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.